Hello, welcome to ముఖ్య అతిథులుగా వచ్చిన శ్రీ దుర్గేష్ గారికి, ఆదేడు అప్పారావు గారికి, ఏఎస్పి మురళీకృష్ణ గారికి, చల్లా శంకర్రావు గారికి, అది టీం వర్క్, కొంతమంది ఆర్గనైజింగ్ పార్ట్లో ఉండి హెల్ప్ చేశారు. సో ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా జరిగిందంటే the main supporter is Akkina Sri ఉండిపోయే రోజు. సో ఎంఎస్కే గారి గురించి ఎంత చెప్పినా తక్కువ, అందరికీ తెలిసిందే. ఈజ్
చాలా ఆనందకరంగా ఉంది. వేదిక మీద ఉన్నటువంటి మన యొక్క ప్రగతి జాతీయ స్థాయిలో గుర్తింపు కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి అనుగుణంగానే ఇంటర్నేషనల్ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం 29 కోట్లతో ఆనాటి శాప్ ఎండి బంగారాజు గారి ద్వారా నేను శాంక్షన్ చేసి దాన్ని విత్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తెచ్చాను. టెండర్లు పిలిచే పరిస్థితికి మన దురదృష్టం ఏంటంటే ఎలక్షన్లు వచ్చేసినాయి, కోడ్ వచ్చింది. అలాగే ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్ 7 కోట్లతో శాంక్షన్ చేయించాను. ఇలా క్రీడలను డెవలప్ చేయాలనే ఆలోచనలో ఆ రోజున తపన ఉండేది. ఈ 5 ఏళ్ళు పడుకోబెట్టారు. మళ్ళీ ఈ రోజున మంచి శుభపరిణామం. మా మంత్రి గారు కూడా మంచి యువ క్రీడాకారుడే.
చిన్నతనంలో ఎక్కువగా ఫుట్బాలు, బ్యాడ్మింటను, టెన్నిస్ ఇవే ఉండేవి. క్రికెట్ అనేది చాలా తక్కువ ఉండేది. రాను కాలానుకూలంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రికెటే ఆట ఒకటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఎక్కడో కాడ క్రికెట్ జరుగుతూనే ఉంటుంది.
ఇవాళ కూడా మన ఇండియాలో ఈరోజు 2020 ఇవాళ చెన్నైలో మనకి ఇంగ్లాండ్కి టీం ఉంది ఇవాళ సాయంకాలం 7 గంటలకి. మీ అందరూ దాన్ని గమనించలేదు. మొన్న అట్లాగే ఒక 3 రోజుల కిందట ఇండియా 2020 సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఒకటి మనం ఇంగ్లాండ్ వాళ్ళని చిత్తు కింద ఓడించడం జరిగింది. దాంట్లో కూడా మన విశాఖపట్నం కుర్రాడు కొత్తగా అతని పేరేం పేరు నితీష్ కుమార్ రెడ్డి, అతను కూడా.
ఎస్పెషల్లీ మా పర్సనల్ రిక్వెస్ట్, మంచి స్టేడియం ఎక్కడో చాట దివాన్ చెరువు రోడ్లో కానీ ఊరు బయట కానీ బాగా 4 లైన్స్ ఏమైనా ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా మంచి ప్లేస్ సెలెక్ట్ చేసి భారీ ఎత్తున, ఎందుకంటే స్టేడియం కావాలి చాలా కార్యక్రమాలకి. మొన్న ఒక సినిమా ఈవెంట్ జరిగితే దాంట్లో చాలా ఇబ్బందులు జరిగినాయి. అవి అక్కడ సార్, ఇక్కడ మన దగ్గర కూడా ఆ ఈవెంట్స్కి ఐరన్ బ్యారికేడ్స్ కూడా తోసేశారు. అదే స్టేడియం అయితే పర్ఫెక్ట్గా ఎక్కడికక్కడ ఎన్ని బిగించేసి ఎక్కడికక్కడ సెట్ అయిపోయి ఉంటారు. ఆ బాక్స్లోంచి బయటికి రావడానికి ఉండదు. అలా మనం 40,000 మందికి కూడా మనం ప్రశాంతంగా చేసుకోవడానికి వీలవుద్ది. నెంబరింగ్ ఇచ్చుకోవచ్చు, చక్కగా ఉంటుంది, అందరూ ప్రశాంతంగా ఉంటారు, అందరూ తిలకించడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు అక్కడ తొక్కుకోవడం ఇంకోటి ఇంకోటి తప్ప ఆ ముందున్న నలుగురు తప్ప వెనకాల ఉన్న వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. ఏరియా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ వారికి ఇంకా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much sir. Wicket keeper అయినటువంటి ఎంఎస్కే ప్రసాద్ గారిని ఇక్కడ ఉన్న 40 సంవత్సరాలు పైబడిన యువ కిషోర్ల కోసం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కానీ ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలంటే ఎంతోమంది సపోర్ట్ కావాలి, సెల్ఫ్లెస్ యాటిట్యూడ్ ఉన్న పీపుల్ కావాలి. అది ఈవెంట్ అవ్వచ్చు, పార్టీ అవ్వచ్చు, ఆర్గనైజేషన్స్ అవ్వచ్చు. బట్ బాలాజీ, కిషన్ అండ్ వాళ్ళ ఎంటైర్ టీమ్కి మనస్ఫూర్తిగా అభినందనలు. It's not easy, ఎందుకంటే 40 ఏళ్ల పై వాళ్ళకి టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయటం, మీరు ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళ ముఖంలో ఆనందం కనపడుతుంది. Well done, that itself is the biggest success. అట్లానే మీడియా మిత్రులందరూ కూడా వచ్చినందుకు చాలా thanks. And youngsters చాలామంది క్రికెటర్స్ నుంచి చూస్తున్నాం. సార్, నేను కూడా మీతో ఏకీభవిస్తున్నాను సార్. ఎందుకంటే రాజమండ్రికి ఒక హిస్టరీ ఉంది. రాజమండ్రి కానీ ఈస్ట్ గోదావరికి ఒక క్రికెటింగ్ కల్చర్ ఉంది. ఒకప్పుడు I think it's 80s and 90sలో ప్లేయింగ్ 11 11 మందిలో 8 మంది ఈ ఏరియా నుంచి వచ్చి ఉండేవాళ్ళు. 8 మంది భాస్కర్ అమర్తి గారు బ్రదర్స్ కానీ, చాముండేశ్వరనాథ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా దాదాపు 8 మంది ప్లేయింగ్ లెవెల్లో ఉంటే మిగతా 12 జిల్లాల్లో ముగ్గురే ఉండేవాళ్ళు సార్. అట్లాంటి హిస్టరీ ఉంది. సో లిటిల్ సర్ప్రైజింగ్, ఎందుకంటే ఇంత హిస్టరీ ఉన్న ప్లేస్లో ప్రాపర్ క్రికెటింగ్ గ్రౌండ్ లేదు అని అంటే మాత్రం డెఫినెట్గా somewhere we need to think about it, తప్పకుండా ఆలోచించాలి. అండ్ ఇంకోటి, జస్ట్ I still remember, కొద్దిగా సెల్ఫ్లెస్ యాటిట్యూడ్తో కొంతమంది కోచెస్ ఇక్కడ ముందుకొచ్చి చిన్న చిన్న క్రికెట్ అకాడమీస్ పెట్టేసి ఇంతమంది ప్లేయర్స్ని మంచి లైఫ్ ఇవ్వటం. ఇందాక మనం చూసాం చరిత అని ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, చరిష్మా, క్షమించాలి, Charishma, she represented under 15, అట్లానే అండర్ 19 ప్రాబబుల్స్లో కూడా ఉంది. వెరీ వెల్ డన్ అమ్మ. ఇందాక అప్పారావు గారు ఆ అమ్మాయిని ఒక క్వశ్చన్ అడిగారు. I think ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళ జుట్టు లేచి నుంచుంటుంది ఆ మాట. అమ్మాయి గారు, ఏమ్మా ఏంటి ఎలా క్రికెట్ ఏం చదువుతున్నావు అంటే, ఇట్లా నేను 10th చదువుతున్నాను సార్, నెక్స్ట్ ఏం చదువుతున్నావు అంటే ఎంపీసీ అని, దాని తర్వాత ఇంజనీరింగేగా అని అన్నారు. ఎందుకంటే అది మనకు అలవాటు అయిపోయింది సార్, ఇంజనీరింగ్ అండ్ డాక్టర్ తప్ప మిగతా వాళ్ళందరూ left over in the society. So sir అడగంగానే ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, ఇంజనీరింగ్ నేను ఎప్పుడైనా చదువుతాను, కానీ నేను ఫస్ట్ ఇండియా ఆడతాను అన్నాను. So that itself is a very big example. I'm very very proud మా. నిజంగా ఆంధ్ర నుంచి మన పిల్ల ఇట్లా ఇలాంటి సమాధానం చెప్తుందంటే నాకు చాలా గర్వంగా ఉంది. And I really wish and bless you that you should definitely play for the country. So అది తప్పకుండా సార్, మన చంద్రబాబు నాయుడు గారి విజన్ కూడా 1999లో ఎప్పుడో ఒకసారి నేను బాబు గారి దగ్గర, అప్పుడు నేను ఇండియా ఆడుతున్నాను sir, I was just walking into his chamber. అప్పుడు ఆ టైంలో మాట్లాడుతూ మాట్లాడుతూ మనం 2005లో స్పోర్ట్స్ ఎలా ఉండాలి, 2010లో ఎలా ఉండాలి, 2020లో ఎలా ఉండాలి, సిటీ ఎలా ఉండాలి, లేకపోతే మనం అంటే సిటీని ఇలా చెస్ బోర్డ్ లాగా చేయాలి, ఎవ్రీ చెస్ బోర్డులో ఒక స్పోర్టింగ్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, అట్లా ప్రతి ఎంటైర్ కంట్రీ స్టేట్లో ఇట్లా ఉండాలి, అది ఇది అంటే నిజంగా నాకు అనిపించింది ఏంటి నా ఈ రోజు గురించి మాట్లాడకుండా ఎప్పుడో 2020 గురించి మాట్లాడుతున్నారని. ఈరోజు ఆయన వేసిన విత్తనం హైదరాబాద్ ఎలా మారిపోయిందో మనకి తెలుసు. అక్కడ ఇంతమంది గొప్ప ప్లేయర్స్ హైదరాబాద్ నుంచి వస్తున్నారంటే కనుక maybe even for that extent even Andhra నుంచి కూడా, ఇన్ఫ్యాక్ట్ ఒక స్టెప్ ఫర్దర్ వెళ్ళిన తర్వాత సార్, వారిని ఆదర్శంగా తీసుకొని 2010లో నేను ఆంధ్ర క్రికెట్లో జాయిన్ అయ్యాను. 2015లో బయటికి రావటం జరిగింది. ప్రతి క్షణం ప్రతి నిమిషం బాబు గారే మాకు ఆదర్శంగా ఉండేవాళ్ళు సార్. రైట్ ఫ్రమ్ శ్రీకాకుళం నుంచి అనంతపూర్ దాకా 6 ఏళ్ళు అట్లా తిరుగుతూనే ఈరోజు మనకి 18 ఫస్ట్ క్లాస్ గ్రౌండ్స్ ఉన్నాయి, 4 రెసిడెన్షియల్ అకాడమీస్ ఉన్నాయి, 2 ఇంటర్నేషనల్ స్టేడియంస్ ఉన్నాయి. సో అలా thank you very much for me all.
58 ఏళ్ళు సార్ ఆయనకి.
వెటరన్స్కి 2 times captain sir, winner team captain sir.
40 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కాదు, ఇంకా మనం ఆడొచ్చు.
వారే చెప్పినట్లుగా యువకిషోరాలకి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి బాలాజీ గారు, వారి యొక్క సహచరులందరికీ కూడా విధానం కాకుండా నిరంతరం నిరాఘాటంగా ఇన్ని సంవత్సరాల పాటు ఈ రకమైనటువంటి క్రీడల్ని ప్రోత్సహించే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం అనేది ముఖ్యంగా బాలాజీకి, అతని మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కారణం, నేను చాలా సందర్భాల్లో మేము రాజకీయాల్లో ఉండటం వల్ల చాలా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉంటాం. అక్కడ పాలు పంచుకున్నప్పుడు చూస్తే మఖలో పుట్టి పుబ్బలో పోయేటువంటి సంస్థలు చాలా ఉంటాయి. అలాంటి విధానంలో కాకుండా నిరంతరం క్రీడాకారులకి ప్రోత్సాహం ఇవ్వాలని, దాంతోపాటు ఇందాక వారు చెప్పిన విధంగా ఎవరైతే 40 వసంతాలు దాటినటువంటి వ్యక్తులు ఉన్నారో వారి దేహదారుఢ్యం గురించి కానీ వారికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఉండడం ద్వారా వారు కూడా ఆసక్తిగా ఈ కార్యక్రమాల్లో పాలుపంచుకునే విధంగా ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం కానీ ఇవి ప్రత్యేకతను సంతరించుకున్నాయనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పుడే అమ్మాయి గురించి చెప్పారు, 10th class చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయి భవిష్యత్తు క్రికెట్లో తన భవిష్యత్తును చూసుకోవడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం కూడా అభినందించాలి. చదువు ఎలాగా కావాలి, చదువుతో పాటు క్రీడాకారిణిగా అద్భుతమైనటువంటి భవిష్యత్తును ఆశిస్తూ చాలా ఆత్మవిశ్వాసంతో ఖచ్చితంగా ఈ దేశానికి మహిళా క్రికెటర్గా నేను ప్రాతినిధ్యం వహిస్తాననేటువంటి ఆత్మవిశ్వాసంతో ఆ అమ్మాయి మాట్లాడేటువంటి మాటలు ఇవన్నీ కూడా ఇప్పటి క్రీడాకారులందరికీ కూడా స్ఫూర్తిదాయకం అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దాంతోపాటు ఇంతకుముందు మురళీకృష్ణ గారు చెప్పినట్లుగా ఈ ప్రాంతం అంతా కూడా అనేక క్రీడల్లో, కేవలం క్రికెట్ అని మాత్రమే కాదు, అనేక క్రీడల్లో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి క్రీడాకారులు అందించినటువంటి గడ్డ ఇది. ఇక్కడ నింబుల్స్ 11 అని ఒకనొకప్పుడు భారతదేశానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఫుట్బాల్ క్రీడాకారులు ఇక్కడ పుట్టారు. సుంకర భాస్కర్రావు గారి గురించి మీరు వినుంటారు. రాజకీయ నాయకుడు అయినప్పటికీ కూడా పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ అయినటువంటి పోతుల వీరభద్రరావు కూడా, ఆయన పేరు కూడా మీరు వినుంటారు. ఇలా చూసుకుంటే అనేక మంది ఫుట్బాల్ క్రీడాకారులు ఇక్కడి నుంచి పుట్టారు. అదేవిధంగా ఆల్ ఇండియా లెవెల్లో పేరు తెచ్చుకున్నటువంటి మన మెయిన్ రోడ్డు మీద ఉంటుంది ప్రింటింగ్ ప్రెస్, ఖాళీ ప్రింటింగ్ ప్రెస్ అని. వాళ్ళ తాలూకా అబ్బాయి బాస్కెట్ బాల్లో ఆల్ ఇండియా లెవెల్లో పేరు తెచ్చుకున్నాడు. ఇలా చూసుకుంటే వివిధ క్రీడల్లో అనేక మంది అద్భుతమైనటువంటి వ్యక్తులను అందించినటువంటి గడ్డ రాజమహేంద్రవరం. ఒక పక్కన కళలకి, సాంస్కృతిక వైభవానికి, కల్చరల్ హెరిటేజ్కి ఎంత గొప్ప పేరుందో రాజమండ్రికి, అంతే స్థాయిలో క్రీడల్లో కూడా పేరుందనేటువంటి మాట స్పష్టంగా మనకి చరిత్ర చెప్తున్నటువంటి అంశం. వారు చెప్పినట్లుగా కల్వకొల్ల సాగరం గారు, ఇందాక ఎంఎస్కే గారు చెప్పినట్లుగా కాకినాడకు చెందినటువంటి భాస్కర్ రామూర్తి వాళ్ళ సోదరులు, మన రాజమండ్రికి చెందినటువంటి చాముండేశ్వరినాథ్ అనేటువంటి రాజా, వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతానికి ఎంతో పేరు తెచ్చిపెట్టారు. తర్వాతి కాలంలో ఆ స్థాయికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆదిశేషు లాంటి ఒక క్రీడాకారుడు ఇక్కడి నుంచి చాలా అద్భుతమైనటువంటి క్రీడాకారుడిగా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో వాళ్ళు చదువుకుంటూ అద్భుతమైన క్రీడాకారులుగా వెళ్ళారు. ఇలా చూసుకుంటే ఈ ప్రాంతానికి చాలా గొప్పదైనటువంటి చరిత్ర ఉంది. అయితే ఇక్కడ లేనిది ఒకటే, ఇందాక అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్లుగా సరైనటువంటి ప్రోత్సాహం కానీ, వారందరూ కూడా ప్రాక్టీస్ చేసుకోవడానికి అనువైనటువంటి స్టేడియం కానీ లేకపోవడం అనేది పెద్ద లోపం. నిజానికి తూర్పుగోదావరి జిల్లా కలిసి ఉన్నప్పుడు కూడా కాకినాడ హెడ్ క్వార్టర్స్ అయినప్పటికీ కూడా వ్యాపారానికి కానీ, వాణిజ్యానికి కానీ, అసలు కనెక్టివిటీకి కానీ ప్రధానమైన కేంద్రం ఎప్పుడు కూడా రాజమండ్రియే. అయినప్పటికీ కూడా ఇక్కడ సరైనటువంటి అవకాశాలను కల్పించలేకపోవడం అనేది ఒక రకంగా చూసుకుంటే మమ్మల్ని మేమే దాన్ని దూషించుకోవాలి. రాజకీయ నాయకుల చిత్తశుద్ధి లేకపోవడం కూడా ఒక కారణం కావచ్చు అనేటువంటి మాటను నమ్మటానికి నేనేం వెనకంజ వేయను. అయితే బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఇక్కడ ఖచ్చితంగా ఎన్నుండి ఒక క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు చాలా తక్షణ కర్తవ్యం మనకి. అటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
క్వాలిటీస్లో ఎంతో మంది మంచి క్రికెటర్స్ ఉన్నారు. ఆల్రెడీ శుభ్మన్ గిల్ని వన్డే క్రికెట్లో వైస్ కెప్టెన్ కింద ప్రకటించారు. గతంలో తను వైస్ కెప్టెన్ కూడా చేశాడు టెస్ట్ క్రికెట్ కూడా కొన్ని మ్యాచెస్. సో ఇవన్నింటిని కూడా పరిగణలో తీసుకుంటే maybe he is the next guy అన్నట్లుగానే కనపడుతుంది. రిషబ్ పంత్ లాంటి యంగ్స్టర్స్ కూడా తనకి మంచి, ఎందుకంటే is a certainty in test match and test మ్యాచెస్లో guarantee place అంటే 1, 2, 3 ప్లేసుల్లో రిషబ్ పంత్ పేరు కూడా రాస్తారు కాబట్టి భవిష్యత్తులో తనకు కూడా క్యాప్టెన్సీ బాధ్యతలు వచ్చే అవకాశాలు నిండు కనపడుతుంది.
సార్, ఇప్పుడు ఎవరైతే స్టార్ క్రికెట్ అనుకుంటున్నామో రోహిత్ శర్మ వీళ్ళందరూ కూడా అక్కడ ఇంటర్నేషనల్లో ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు రంజీల్లో కూడా ఫెయిల్ అవుతున్నారు.
ఒక్క ఇన్నింగ్ గురించి మనం చెప్పాలంటే బాధాకరం.
అదే.
వాళ్ళిద్దరు కలిపి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ 25,000 రన్స్ కొట్టారు ఇండియాకి. ఫామ్ అనేది కూడా ఇది సహజం, కొంత డిప్ అవటం అనేది సహజం. But over a period of time 1 ఇయర్గా 2 ఇయర్స్గా అట్లా డిప్ అంటే మనం విరాట్ కోహ్లీ అంటే ప్రతి మ్యాచ్ 100 అని చూస్తాం, అతను కొట్టిన 60-70 మనం చూడం, మనకి ఆనందం కూడా. సో బట్ హీజ్ ఆల్, తను కూడా మనిషి. 82 సెంచరీస్ హార్డ్లీ 12-13 ఏళ్ళ కొట్టిన అట్లాంటి లెజెండరీ క్రికెటర్స్ గురించి మనం అలా మాట్లాడటం కూడా సమంజసం కాదు. రోజు లెజెండ్స్ కప్ సీజన్ 4 ఇనాగ్రేట్ చేయడానికి వచ్చాం.
మరి పెద్దలు మినిస్టర్ గారు దుర్గేష్ గారి చేతుల మీదుగా ఈ కప్పు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారితో ఈరోజు ఆ స్టేజ్ పంచుకున్న తర్వాత వారు కొన్ని మాటలు చెప్పిన విధానం కానీ, వారి కమిట్మెంట్ కానీ, డిసిప్లిన్ అబౌట్ టు సొసైటీకి మనం ఏం చేయాలని వారు చెప్పిన మాటలు మాత్రం ఎప్పటికీ మరవలేం. అట్లానే ఈ లెజెండ్స్ కప్ ఆర్గనైజర్స్ మిత్రుడు బాలాజీ, జై కిషన్, నాని, అట్లానే శ్రీనివాస్ చౌదరి గారు, మిగతా ఇంకా మీరు ఏదైనా పేరు మిస్ అయితే క్షమించాలి, వాళ్ళందరూ కూడా చాలా కృషి చేసి నాలుగో సీజన్ ఇట్లా కంటిన్యూస్గా ఆర్గనైజ్ చేయడం అనేది చాలా సంతోషం. ఈ టోర్నమెంట్ యాక్చువల్గా 40 సంవత్సరాల పైగా ఉన్న వయసు వాళ్ళకి, which is చాలా చాలా సర్ప్రైజింగ్. ఎందుకంటే ఎవరైనా టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినప్పుడు చిన్నపిల్లలు చేస్తారు, లేదా ఆడపిల్లలు చేస్తారు, లేకపోతే కొద్దిగా మేబీ నెక్స్ట్ లెవెల్ ఆడే క్రికెటర్స్ కోసం చేస్తారు. కానీ ఇట్లాంటి వాళ్ళకి చేయటం అనేది గ్రేట్ ఇనిషియేటివ్. ఈ గ్లాడియేటర్స్ క్లబ్ వీళ్ళు తీసుకున్న నిర్ణయం, that's wonderful sign. తర్వాత ఇదొక మంచి అవకాశం కూడా. ఇదే వేదిక మీద యాక్చువల్గా మినిస్టర్ గారిని పట్టుకోవటం జరిగింది. అట్లానే మినిస్టర్ గారు మనకి కమిట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది దట్ ఇట్లాంటి రాజమండ్రి కానీ ఈస్ట్ గోదావరికి చాలా పెద్ద హిస్టరీ ఉంది, క్రికెట్ హిస్టరీ ఉంది. వాటి గురించి కూడా మాట్లాడటం జరిగింది. ఆ హిస్టరీని నెమరు వేసుకుంటూ మళ్ళా ఆ హిస్టరీని రీరైట్ చేయడానికి కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేసి ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న టాలెంటెడ్ క్రికెటర్స్కి అందరూ కూడా మంచి అవకాశం కలిగించి వాళ్ళు రేపు రాష్ట్రానికి కానీ దేశానికి మంచి పేరు తెస్తారనే ఉద్దేశంతో మేమందరం కూడా కలిసికట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళాలని అనుకున్నాం. It's great opportunity organisers అందరికీ, అట్లానే మినిస్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా.
సార్ ఒకసారి సార్, ఇప్పుడు ఈ గంభీర్ది ఇష్యూ నడుస్తుంది, కోచింగ్ సరిగ్గా నడవట్లేదు అనేది చిన్న ఇష్యూ. సో దాని మీద మీ మాట?
అంటే ఎవరికైనా కూడా ఏదైనా సిస్టంలో వచ్చినప్పుడు కాస్త సమయం పడుతుంది అడ్జస్ట్ అవ్వటానికి. సో ప్రస్తుతం is a tough personality. ఆ పర్సనాలిటీ కావాలని బీసీసీఐ తీసుకొని రావడం జరిగింది. కానీ తనకి కొంత సమయం కావాలి. అన్ఫార్చునేట్లీ ఫస్ట్ కపుల్ ఆఫ్ సిరీసెస్ కొంచెం టైట్ సిరీస్లు జరగటం వాస్తవమే. బట్ రాబోయే టైంలో తప్పకుండా తను అడ్జస్ట్ అయ్యి బెస్ట్ పర్ఫార్మెన్స్ తన నుంచి కూడా బయటకు వస్తాయని ఆశిద్దాం.
సార్, కెప్టెన్ విషయంలో మార్పులు చేర్పులు ఏమన్నా ఉన్నాయా?
ప్రతిదీ కూడా ఇప్పుడు ఒక టెస్ట్ టీం అనుకోండి, టెస్ట్కి ఒక 2 years cycle ఉంటుంది, అది WTC cycle అంటారు. మొన్నటితో మన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో పాటు ఆ సైకిల్ కూడా అయిపోయింది. నెక్స్ట్ సైకిల్కి తప్పకుండా వీళ్ళు ఇక్కడ సెలెక్టర్స్ మేబీ ఆ చేంజ్ ఆఫ్ లీడర్షిప్ కానీ ఏమైనా ఆలోచించే అవకాశం ఉంది. బట్ ఇది నెక్స్ట్ సైకిల్ కోసం కాబట్టి, అంటే నెక్స్ట్ 2 yearsకి ఇప్పుడు ప్రణాళిక రాయాలి కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఆలోచిస్తారేమో అని అనిపిస్తాం.
అంటే ఎవరైతే
స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే వైసీపీ అనేది మునిగిపోయే పడవ అనేటువంటిది కనపడుతుంది.
దాంట్లో భాగంగానే అనేక మంది అక్కడి నుంచి బయటకు వచ్చేస్తున్నారు. కాకపోతే విజయసాయిరెడ్డి గారి విషయం వచ్చేటప్పటికి అసలు జరిగినటువంటి అరాచకాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో భూదందాలు కానీ, లేకపోతే ఆశ్రితులకి భూ పంపకాలు కానీ ఇవన్నీ కూడా ఆయన దగ్గరుండి చేశారని, అదేవిధంగా ఇతరత్ర తొలి నుంచి కూడా అక్రమాలకి ఆయన ఆద్యుడని ఇవన్నీ కూడా మనకు స్పష్టంగా వినపడుతున్న సమయం. అవన్నీ చేసేసి ఇప్పుడు ఆ పాప ప్రక్షాళన కోసం నేను పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నాను అనేటువంటి మాట చెబితే అది ఎంతవరకు సమంజసం అనేటువంటిది నాకు అర్థం కావడం లేదు. కానీ ఏదైనప్పటికీ కూడా ఒకవేళ నిజంగానే ఆయన ఆ పార్టీ విధానాలు నచ్చక బయటకు వచ్చేస్తే మాత్రం అది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గది.
ఇప్పుడు ఒకసారి లెజెండ్స్ కప్ లో పార్టిసిపేట్ చేసే ప్లేయర్స్ ఫస్ట్ టీమ్స్ ఎవరైనా ఉంటే ఒక టీం రండి, టీమ్స్ తో ఫోటో చేద్దాం.
ఎందుకంటే వైసీపీ అనేటువంటిది ఇంకా ఏ రకంగానూ కూడా ప్రజల మన్ననలు పొందలేనటువంటి పార్టీ అయిపోయింది. వాళ్ళని ప్రజలందరూ చేతరించుకుని వాళ్ళని 11 సీట్లకు పరిమితం చేశారు.
సర్దార్ టీం ప్లీజ్ కమ్.
అటువంటి సందర్భంలో విజయసాయిరెడ్డి గారు కానీ, అయోధ్య రామిరెడ్డి గారు కానీ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలామంది అలాగా ఇది ఒక పరంపరగా వచ్చేసేటువంటి అవకాశం ఉంది. ఆ పార్టీకి ఇంకా పూర్తి స్థాయిలో పతనమే ఉంది అనేటువంటి మాటని స్పష్టం చేస్తారు.
అంటే రాజకీయాలకే దూరం అని ప్రకటించడం, పార్టీని వదిలేయడం వేరు, మొత్తం రాజకీయ వ్యవసాయం చేసుకుంటాను, పవన్ కళ్యాణ్ నాకు చాలా మిత్రుడు, ఆప్తమిత్రుడు అని ఆయన పోస్ట్ కూడా పెట్టారు.
ఇవన్నీ కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అధికారంలో ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తీవ్రంగా విమర్శించారు, వ్యక్తిగత దూషణలు చేశారు. అదేవిధంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు వ్యక్తిగత దూషణలు చేశారు. ఇప్పుడు కొత్తగా వారు మా స్నేహితులని చెప్పడం ఎంతవరకు అది నమ్ముతారు ప్రజలు అనేటువంటి మాట. ఇవాళ మీకు భయం కలిగింది, ఒక రకంగా ఏమైపోతామో రేపొద్దున మనకి ఈ పార్టీలో కొనసాగినట్లయితే ఏమైపోతాం, లేకపోతే రాజకీయాల్లో ఉన్నాము అంటే ఇంకెంత ఇబ్బంది వస్తుందో, ఇవన్నీ ఆలోచించుకుని ఆయన తెలివిగా నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అనేటువంటి మాట చెప్తున్నాడు చెప్తే ఇందులో చిత్తశుద్ధి లేదనేటువంటిది మాత్రం స్పష్టంగా కనపడుతుంది.
సార్, జనసేనలోకి వస్తే ఆహ్వానిస్తారా సార్?
అంటే
ఇప్పుడు అది అధినాయకులు నిర్ణయించుకునేటువంటి అంశం. కానీ ఒక విధానాన్ని మేము తప్పనిసరిగా చూస్తాం. ఎవరైతే ప్రజలకి సేవ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఆహ్వానించడంలో అర్థం ఉంది. కానీ ఇలాగా మొత్తం ప్రజలకు సంబంధించిన ఆస్తులను దోచేసుకుందాం అనేటువంటి వాళ్ళని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఆ ఆలోచన రాదు అనేటువంటి నమ్మకం నాకు ఉంది. కానీ అంతిమంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఏది నిర్ణయిస్తే దానికి మాకు శిరోధార్యం.
అంటే మీ నాయకుని మంచి స్నేహితుడు, నాకు చిరకాల పరిచయం అని.
అదే చెప్తున్నాను కదా, ఇది మీరు నిజంగా అంత స్నేహితుడైనప్పుడు, మీరు అంత గౌరవభావం మీకు ఉన్నట్టు ఉండి ఉంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దోషులు చేశారు? ఓ పాలసీ మీద మీరు విమర్శించండి, తప్పులేదు. ఒక విధానపర నిర్ణయం మీద మీరు విమర్శలు చేస్తుంటే దాన్ని ఎవరైనా ఆహ్వానిస్తారు. మీరు ఆ రోజున వ్యక్తిగత దూషణలు చేశారు, ముఖ్యమంత్రి గారి మీద కానీ ఉప ముఖ్యమంత్రి గారి మీద కానీ వ్యక్తిగత దూషణలు చేశారు, చాలా ఎక్స్టెంట్కి వెళ్ళిపోయారు. మీరు ఎక్స్ వేదికగా కూడా చాలా రకాల మాటలు మాట్లాడారు. ఇవన్నీ మీలో రియలైజేషన్ వచ్చిందని నమ్మటానికి ఆస్కారం కలిగించేవి కాదు. మీరు చాలా ఇవాళ మీకు భయం కలిగి, టన్నుల కొద్ది భయం అంటారు కదా, ఆ టన్నుల కొద్ది భయం కలిగి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారనేది మా భావం.
అయోధ్య రామిరెడ్డి కూడా ఇదే లైన్లో ఉన్నారు.
అంటే వాళ్ళ అల్లుడు ఆస్తులు.
ఆయనకు ఆల్రెడీ కూటమిలో కొంచెం క్లియరెన్స్ వచ్చింది అనేది వినపడుతుంది. అందుకే ఎక్కడైతే అక్కడ అధికారంలో పై పార్టీ నుంచి కిందకి ఎందుకు వచ్చేస్తున్నారు అనేది.
అయోధ్యరామిరెడ్డి గారి కేసు కొంచెం డిఫరెంట్. ఈయన విజయసాయి రెడ్డి గారికి, అయోధ్యరామిరెడ్డి గారు ఆయన ఏమిటో ఆ కారణాలు ఆయన ఇంకా ఏం చెప్పలేదు, ఆయన దాన్ని వివరంగా ఇవ్వలేదు కాబట్టి ఆ విషయాలు కూడా మాట్లాడతాం. ఈయన మాత్రం రాజకీయాల నుంచే తప్పుకుంటా అన్నటువంటి మాట అన్నారు కనుక దీని మీద స్పందిస్తాం.
ఏమండి, అల్లుడు ఆస్తులు కాపాడడానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని కూడా.
నేను చెప్పిన దాంట్లో మీరు అర్థం క్లియర్గా ఉంది.
ఎందుకు బయటకు వస్తున్నానో స్పష్టంగా చెప్పలేదు.
ఇప్పుడు ఏమిటంటే ఆయన భయపడి బయటకు వస్తున్నాడు. భయపడి ఏ రకంగానూ కూడా మనకి రేపొద్దున ఇబ్బంది కలగకుండా ఉండాలంటే రాజకీయాల నుంచి తప్పుకున్నాం అనేటువంటి మాట చెప్పేస్తే ఇంకెవరూ మమ్మల్ని టచ్ చేయరు అనేటువంటి ఆలోచన ఉండి ఉండొచ్చు ఆయనకి.
విజయసాయిరెడ్డి భయపడి పార్టీ నుంచి బయటకు వస్తున్నాడు.
అదే అక్కడ కనపడుతుంది.
సార్, నన్ను ఎయిర్పోర్ట్లో టెర్మినల్లో ఒక భాగం కుప్పకూలిపోయింది, క్రెయిన్ పడిపోయి.
కొత్తగా కడుతున్నారు.
సో అది నిన్న ఎంపీ కూడా వెళ్ళి ఇవాళ పరిశీలించారు.
అవును
అంటే అది మీ దృష్టికి వచ్చిందండి?
వచ్చింది అది. ఇప్పుడు ఇవాళ నేను కూడా వెళ్తున్నానండి అక్కడికి, వెళ్ళి చూస్తా, చూసిన తర్వాత మీతో మాట్లాడు.
Okay sir.
Season
Season 4
4 organise చేస్తున్నటువంటి బాలాజీ గారికి ఇంకా వారి మిత్ర బృందం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, గడిచిన కొంతకాలంగా క్రికెట్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి ఈ ప్రాంతంలో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, ఈ టోర్నమెంట్స్ ఇవన్నీ కూడా ఎంతో స్ఫూర్తివంతంగా ఉన్నాయనేటువంటి మాట తెలియజేస్తూ, ఒక పక్కన ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఒక తరహా పోటీలు ఏర్పాటు చేశారు.
Thurpu Godavari
ఇప్పుడు మళ్ళీ ఈ నాలుగో సీజన్గా ఎవరైతే 40 వసంతాలు దాటి ఉన్నటువంటి వెటరన్స్ ఉన్నారో వారికి కూడా ఈ పోటీని కండక్ట్ చేయటం అనేది చాలా ముదావహం.
Rajahmundry Rajahmundry legends cup 2025 season 4 cricket club టోర్నమెంట్ ప్రారంభించిన మంత్రి కందుల దుర్గేష్.
దానికి రాజమండ్రిని వేదికగా తీసుకోవడం అనేది మా అందరికీ ఆనందంగా కలిగి ఉందనేటువంటి మాటను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ టోర్నమెంటు విజయవంతం కావాలని, అందరికీ రాబోయే రోజుల్లో ఇది ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంతోపాటు తూర్పుగోదావరి జిల్లా హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి రాజమండ్రిలో ఈ స్టేడియం నిర్మాణం విషయంలో కానీ, ఇతరత్ర క్రీడలను ప్రోత్సహించే విషయంలో కానీ ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
5 నిమిషాలే వెంటనే చేస్తాను. క్రీడలను ప్రోత్సహించే విషయంలో
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి ఎంఎస్కే ప్రసాద్ గారు, ఆయన స్వయంగా క్రీడాకారుడు, అదేవిధంగా దేశంలో అనేక మంది క్రీడాకారులను తయారు చేసినటువంటి వ్యక్తి.
కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎంఎస్కే ప్రసాద్
ఆయన సలహాలు కూడా తీసుకుంటున్నాం. తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక ప్రపోజల్ పెట్టి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారుల సహాయంతో ఈ రాజమండ్రి లాంటి ప్రధాన కేంద్రంలో ఒక మంచి స్టేడియం నిర్మించడానికి ఇక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిసి ఒక టీంగా ఏర్పడి దీన్ని తయారు చేస్తానికి ముందుకు వెళ్తామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంతాన్ని క్రీడల విషయంలో కూడా పూర్తిగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సూచనలు సలహాలు కూడా తీసుకుంటున్నాం. సీఎం చంద్రబాబు సహాయంతో రాజమండ్రి కేంద్రంగా మంచి స్టేడియం ప్రయత్నం చేస్తున్నాం.
ఆ మేరకు కృషి చేస్తాం. రాబోయే రోజులు ఎక్కడి నుంచి జాతీయ స్థాయి క్రీడాకారులు తయారయ్యే విధంగా రాజమండ్రి వేదికగా తయారు చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉందనేటువంటి మాటని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.